Pushpa two thirty five days box office collection అంటూ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. టోటల్ ఇప్పటి వరకు పుష్ప టూ వరల్డ్ వైడ్గా ఎన్ని కోట్లు వసూలు చేసింది, ప్రాఫిట్ ఎంత, ఎక్కడెక్కడ నష్టం వచ్చిందో మాట్లాడుకుందాం ఈ వీడియోలో. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. పుష్ప ఈ పేరు విధంగానే రికార్డ్స్ అయితే మనకైతే గుర్తుకొస్తాయని చెప్పొచ్చు. ముందుగా మనకు తెలుసుట్లు ఇక్కడైతే రెండు వందల పదిహేను కోట్ల బిజినెస్ జరిగితే రెండు వందల ఇరవై ఆరు కోట్ల షేర్ కలెక్ట్ చేసి ప్రజెంట్ అయితే పదకొండు కోట్ల ప్రాఫిట్తో బిగ్గెస్ట్ హిట్ అయిందని చెప్పుకోవచ్చు. కర్ణాటక ఇక్కడైతే మన పుష్ప టూకి ముప్పై రెండు కోట్ల బిజినెస్ జరిగితే యాభై నాలుగు కోట్ల షేర్ కలెక్ట్ చేసి ఇక్కడ నుంచి ఇరవై రెండు కోట్ల ప్రాఫిట్తో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. తమిళనాడు, కేరళలో బిగ్గెస్ట్ డిజాస్టర్. తమిళనాడులో ముప్పై ఐదు కోట్ల షేర్, ఇక్కడ బిజినెస్ యాభై ఐదు కోట్లు, ఇక్కడే పెద్ద డిజాస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. ఒక పదిహేడు కోట్ల నష్టం అయితే తెచ్చి తెచ్చిపెట్టింది. కేరళ ఇక్కడ ఇరవై కోట్ల బిజినెస్ జరిగితే ప్రజెంట్ అయితే ఇప్పటివరకు అయితే ఎనిమిది కోట్ల షేర్ మాత్రమే కలెక్ట్ చేసి పన్నెండు కోట్ల నష్టంతో బిగ్గెస్ట్ డిజాస్టర్ అయిందని చెప్పొచ్చు. ఒక సినిమా పద్దెనిమిది వందల ముప్పై ఒక కోట్ల గ్రాస్ కొట్టి ఇండస్ట్రీ అయి ఈ రెండు దగ్గర అయితే చెత్త రికార్డ్స్ అయితే పెట్టింది అని చెప్పొచ్చు మనం పుష్ప టూ. ఇంకా హిందీ మొత్తం కలిస్తే రెండు వందల కోట్ల బిజినెస్కి మూడు వందల ఎనభై కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేసింది. నూట ఎనభై కోట్ల ప్రాఫిట్ అయితే ఓన్లీ హిందీ నుంచి రావడం అయితే జరిగిందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే నెట్ వచ్చేసరికి ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్ల నెట్ అయితే దాటిందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఓవర్సీస్. ఓవర్సీస్లో వంద కోట్ల బిజినెస్ జరిగితే ప్రజెంట్ అయితే నూట ఇరవై ఏడు కోట్ల షేర్ మాత్రమే కలెక్ట్ చేసి నూట అంటే నూట ఇరవై కో ఇరవై ఏడు కోట్ల షేర్ అయితే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. వంద కోట్ల షేర్ ఆర్ఆర్ఐ దాటలేకపోయింది ఇద్దరు స్టార్ హీరోస్. కానీ ఇక్కడ నుంచి ఇరవై ఏడు కోట్ల ప్రాఫిట్తో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిందని చెప్పొచ్చు. టోటల్గా వరల్డ్ వైడ్గా చూసుకుంటే పద్దెనిమిది వందల యాభై ఏడు కోట్ల గ్రాస్, ఎనిమిది వందల యాభై కోట్ల షేర్ పైననే ఉందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇది పుష్ప టూ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ మరి.